మనకు వచ్చే వ్యూస్కి అసలు youtube నుండి డబ్బులు వస్తాయి రావా అనుకున్నాను, కానీ ఈ నెల మాత్రం డబ్బులు అయితే వచ్చాయి. ఎంత వచ్చాయి ఏంటి అనేది చెప్తాను ఈ వీడియోలో. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. సో చాలామంది మనమైతే వీడియోస్ పెట్టేవాళ్ళము, బాగా పెట్టేవాళ్ళము. ఒకనొక టైంలో ఆపేసాము, మళ్ళీ సీతంపేట వచ్చేసాము. సీతంపేట వచ్చేసిన తర్వాత వీడియోస్ చేసాము, అంత పెద్ద ఆదరణ అయితే దొరకలేదు. వీడియోస్ రీచ్ అనేది చాలా వరకు డౌన్ అయిపోయింది. డౌన్ అయిపోయినప్పటికీ మనకైతే పేమెంట్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఎలా వస్తున్నాయి అని అంటే <coughs> అందరికీ తెలిసిందే. సో ఎందుకంటే నాకు ఇది ఒక్క ఛానల్ లేదని చెప్పి ఒక 3 ఛానల్స్ అయితే ఉన్నాయన్నమాట. అన్ని ఛానల్స్ దీనికి లింకప్ అయిపోయి ఉన్నాయి. అప్పుడు ఏంటంటే ఈ ఛానల్లో ఒక $10 వచ్చినా, వేరే ఛానల్లో ఒక $20 వచ్చినా, వేరే ఛానల్లో ఒక $10 వచ్చినా అన్నీ కలిపి ఒక్కసారి అమౌంట్ అయితే వస్తుంది అనమాట. యూట్యూబ్లో డబ్బులు రావాలంటే మనకి $100 కంప్లీట్ అవ్వాలి. సో ఈ మంత్ అయితే నాకు దగ్గర దగ్గర 5 మంత్స్ తర్వాత నాకు $100 అయితే కంప్లీట్ అయిందనమాట. ఎంత వచ్చింది ఏంటో చెప్పే ముందు ఏంటంటే ఏ ఏ ఛానల్స్ ఉన్నాయంటే నాకు Vamsee Assu Vlogs అని ఒక వ్లాగింగ్ ఛానల్ ఉంది, అది ఇప్పుడు నేను మాట్లాడుతున్న ఛానల్ అనమాట. తర్వాత పూర్ ఫిష్ లవర్స్ అని చెప్పి ఫిష్ కంటెంట్ చేస్తాను, అదొక ఛానల్ ఉంది. వంశీ టెక్ వరల్డ్ అని చెప్పి టెక్ ఛానల్స్ చేస్తాను, అదొక ఛానల్ ఉంది. ఇందులో మెయిన్లీ నేను ఇప్పుడైతే వంశీ టెక్ వరల్డ్ అనే ఛానల్లోనైతే వీడియోస్ పెట్టడం ఆపేశాను పూర్తిగా. దానికి రీజన్స్ ఏంటి అని అంటే ఈ షాప్ చూసుకోవడము, ఒక పక్క నా ఫిష్ బిజినెస్ చూసుకోవడము, అండ్ కంప్యూటర్ వర్క్ చేసుకో, ఇలా మనకి అసలు నేను మరి యూట్యూబ్లో చాలా వరకు కనిపించట్లేదు, చాలా వరకు వీడియోస్ అయితే చేయట్లేదు. అసలు మళ్ళీ ఈ ఛానల్లో కూడా నేను వీడియోస్ పెడతానో లేదో అనుకున్నాను. కాకపోతే మాత్రం వీడియోస్ అయితే చేసాము, కొంచెం కొంచెంగా చేస్తూ వచ్చాము. ఇంకా బెటర్ వీడియోస్ చేద్దాం అనుకున్నాం, కానీ మా వల్ల అయితే అస్సలు కుదరలేదు. అండ్ రీచ్ కూడా చాలా వరకు రోజు రోజుకి డౌన్ అయిపోతుంది కూడా. సో ఇది కూడా ఫాస్ట్గా తేల్చేద్దామని ఫాస్ట్గానే చెప్తున్నాను. యూట్యూబ్లో ఈ మంత్ సాలరీ అయితే నాకు నాకనే కాదు మా ఇద్దరికి కలిపి దగ్గర దగ్గర $101 అయితే వచ్చిందనమాట. $101 అంటే క్యాలిక్యులేట్ చేద్దాము. డాలర్ వాల్యూ ఇప్పుడు వచ్చి 85 రూపీస్ అయితే ఉందన్నమాట. 101 ఇంటూ 80 రూపీస్ వేసుకుంటే 80 రూపీస్ వేస్తున్నాను నేను, 8,000 రూపాయలు మాత్రమే ఈ మంత్ అయితే వచ్చింది. ఈ మంత్ కాదు, ఇది 5 నెలల పేమెంట్ అనమాట. ఈ 5 నెలలకి ఒక్కసారి నాకైతే వచ్చింది. అంటే ప్రతి నెల అందరికీ వస్తుంది కదా, మీకెందుకు రావట్లేదు అంటే చెప్పాను కదా, $100 కంప్లీట్ అయితేనే మనకి పేమెంట్ అనేది వస్తుంది. ఫైనల్గా మనకైతే పేమెంట్ అయితే వచ్చేసింది అనమాట. దగ్గర దగ్గర వచ్చింది మనకి 8,000 రూపాయలు అయితే మనకి youtube నుండి మనకైతే పేమెంట్ వచ్చింది. ప్రతి మంత్ అయితే ఇలా ఉండదు. ఒకసారి $100 కంప్లీట్ అయితేనే మనకి పేమెంట్ అనేది వస్తుంది యూట్యూబ్లో. యూట్యూబ్లోకి రావాలి అనుకునే వాళ్ళు అయితే ఒకటి ఆలోచించుకోండి. యూట్యూబ్ పర్మనెంట్గా చేసుకుంటే బాగుంటుంది అని అంటే నేనైతే వాళ్ళకి ఫస్ట్లో నేను అలానే అనుకునేవాడిని, యూట్యూబ్ ఇంకా పర్మనెంట్గా చేసుకుందామని. ఆ థాట్స్ అయితే నేను తీసేసాను అనమాట. Because ఎందుకనంటే యూట్యూబ్ అనేది పార్ట్ టైమ్గానే బాగుంటుంది, డబ్బుల కోసం అనేది మేమైతే చేయట్లేదు. ఇప్పుడు ఒకప్పుడు నేను అలా ఆలోచించేవాడిని, అంటే యూట్యూబ్లో ఎంత కొంత డబ్బులు వస్తే మనకి హెల్ప్ అవుతుంది కదా అని చెప్పి. ఇప్పుడైతే ఆలోచించట్లేదు. ఎందుకనంటే యూట్యూబ్లో ఉన్న కాంపిటీషన్కి, యూట్యూబ్లో వస్తుందా అని అంటే అది ఇంపాసిబుల్ అనమాట. ఎంత కొంత వస్తుంది, కాకపోతే అది కూడా మన ఖర్చులకి సరిపోతాయి. జస్ట్ సరదాగా మనం ఒక ఫ్యామిలీలో బిల్డ్ చేసుకొని ఒక మంచిగా ముందుకు వెళ్దామని అంటే యూట్యూబ్ అనేది చాలా బాగుంటుంది. మా వరకైతే ఈ మంత్ మాకు 8,000 రూపాయలు అయితే రావడం జరిగిందనమాట. యూట్యూబ్లో చెప్పొచ్చో లేదో కూడా నాకు తెలియదు, బట్ అంత రెస్ట్రిక్షన్స్ ఏం కాదు, చెప్పుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు నాకు తెలిసినంత వరకు. సో ఫైనల్లీ ఇదనమాట ఈ వీడియో. యూట్యూబ్లో చేయాలనుకుంటే కొంచెం ఆలోచించుకోండి, యూట్యూబే లైఫ్ అనుకుని అన్నీ వదిలేసి అయితే యూట్యూబ్లోకి రాకండి. ఒకవేళ యూట్యూబ్ చేద్దామని అనుకుంటే పార్ట్ టైమ్గా చేస్తూ ఇంకేదైనా వర్క్ చేస్తూ ముందుకైతే వెళ్ళండి. యూట్యూబ్ మీకు అడిషనల్ ఇన్కమ్ అవుతుంది, అంతేగాని మెయిన్ ఇన్కమ్ సోర్స్ అయితే యూట్యూబ్ కాదు. సో అర్థమైంది అనుకుంటున్నా. మేము కూడా వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాము. దానికి రీజన్స్ ఏంటంటే కుదరక, మా కొంచెం బిజీ అవ్వడం వల్ల, సో దానివల్ల అవ్వట్లేదు అనమాట. మేము ఏదైతే చేస్తున్నామో అది మాత్రమే పెడుతుంటాము, అది కూడా మేము పెట్టలేనంత పొజిషన్కి అయితే అయిపోయింది లాస్ట్కి. వ్యూవర్షిప్ అనేది చాలా డౌన్ అయిపోయింది. ఇంకా చూడాలి, ఇంకా ఫ్యూచర్లో వీడియోస్ అనేవి వస్తాయో రావో నాకు కూడా తెలీదు, బట్ ఇలా అవుతుంది. సో ఎలా జరిగితే అలా జరగని, వ్యూస్ వస్తే రాని లేకపోతే లేదు అన్నట్టయితే ముందుకు వెళ్తున్నాము. So hope for the best. మంచి వీడియోస్ త్వరలోనే తీసుకొస్తాం. Thank you.